Okay hi friends, ఏంటి అని అంటే మా ఇంకొక ఛానల్లో కార్తికేయ సుబ్రహ్మణ్యం స్టోర్స్ అనే అంతే నేను లింక్స్ అనే అంతే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అందులో వచ్చేసి thread bangles links, saris links అనేటివి మనకి ఆన్లైన్లో ఉన్నటువంటివన్నీ ఉంటాయన్నమాట. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే దాన్ని ఓపెన్ చేసి క్లిక్ చేసుకొని చూసుకోవచ్చు. మంచి మంచి మోడల్ శారీస్ ఉన్నాయి. ఇప్పటివరకు అయితే నేనైతే బయట ఏ షాప్లో చూడలేదు అలాంటి శారీస్ని అయితే. చాలా బాగున్నాయి శారీస్ వచ్చేసి బనారసి సిల్క్లో, సాఫ్ట్ సిల్క్ అయితే కాదండి, బనారసి సిల్క్లో ఉన్నాయి. కొంచెం న్యూ మోడల్స్ కూడా వచ్చాయి. నేను శారీస్ కూడా ఇంకా పెడతాను. ఇంకా ఈ మధ్య ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే కొన్ని లింక్స్ పెట్టాను. దానికి సంబంధించినటువంటి రా మెటీరియల్ అండ్ దానికి సంబంధించినటువంటి టూ పాయింట్ మనం ఏమంటారు టూ టూ సైజ్ నుండి టూ ట్వెల్వ్ సైజ్ వరకు ఉన్నటువంటి బ్యాంగిల్స్. కొంతమంది సీసం బ్యాంగిల్స్ ప్రిఫర్ చేస్తారు, కొంతమంది ప్లాస్టిక్వి, కొంతమంది ఇంకేమంటారు అవి దొరుకుతాయి కదా మెటీరియల్, దాన్ని అన్నట్టుగా చేస్తారు. సో అవన్నీ నేను మెల్లమెల్లగా ఒక్కొక్కటి నేను లింక్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. అవన్నీ డిస్క్రిప్షన్లో ఉంటాయండి ఎవరికైనా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి Bigg Boss season nine day sixty four అన్నమాట. ఈ రోజు అండి మామూలు ట్విస్ట్ లేదు, చిన్న కామెడీ ఎంటర్టైనర్ అన్నట్టుగా జరిగిపోయింది. ప్లస్ నామినేషన్స్ అప్పుడు ఒక ట్విస్ట్ అనేది జరిగింది. అంతకన్నా పెద్ద ట్విస్ట్ బిగ్ బాస్ గారు ఇచ్చారన్నమాట. ఏంటి అని అంటే మనకి నామినేషన్స్ ప్రక్రియ అనే అంతే జరుగుతుంది. జస్ట్ ఫైవ్ మినిట్స్ టైం ఇస్తాడు ఒక్కొక్క పర్సన్కి. ఎవరు నామినేట్ చేయాలనుకుంటున్నారు వాళ్ళని చెప్పేయాలి, వాళ్ళు డిఫెండ్ చేసుకోవాలి. అంతా ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోవాలన్నట్టు. ఇక్కడ వచ్చేసి అంటే ఎవరు నామినేషన్ ఒకవేళ వీళ్ళ ఈరోజు నామినేషన్స్ ఉంటే ఎవరెవరిని చేస్తారని చెప్పేసి డిస్కషన్ చేసుకుంటారు. సుమన అండ్ దివ్య వీళ్ళంతా నామినేషన్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇమాన్యుయల్ వచ్చేసి భరణిని, రీతు దివ్యని, కళ్యాణ్ నిఖిల్, దివ్య గౌరవ్ని, గౌరవ్ సంజన, సుమన్ నిఖిల్ని, తనుజ గౌరవ్ని, డెమాన్ గౌరవ్ని, భరణి దివ్యని, సంజన గౌరవ్ని, నిఖిల్ రీతుని. సో ఇక్కడ ఏంటి అని అంటే అంటే కొంతమంది అయితే వాళ్ళని చేస్తే వీళ్ళు చేసినట్టుగా అనిపించింది. ట్విస్ట్ ఏంటి అని అంటే ఇక్కడ భరణి గారు దివ్య నామినేట్ చేయడం అనేది వింతగా అనిపించింది. ఎందుకననా అంటే నీ బాండింగ్ వల్లనే నేను ఎలిమినేట్ చేశారు, నేను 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 నామినేట్ చేయడం, నువ్వు నామినేట్ చేయడం వల్లనే నేను ఎలిమినేట్ అయిపోయాను అని చెప్పేసి చెప్పినప్పుడు నువ్వు దాని గురించి ఫైట్ చేయాలి కదా అని చెప్పేసి వచ్చినాక టూ త్రీ వీక్స్కి దాని గురించి నామినేట్ చేశారన్నమాట. అది ఎందుకో కరెక్ట్గా అనిపించలేదు. చేయాలనుకుంటే వచ్చిన వీకే చేయవచ్చు, తర్వాత చేయవచ్చు, ఈ వీక్ చేయాల్సిన అవసరం లేదు. అక్కడికే అంటది చేయడానికి ఎవరు లేరు కదా అందుకని చెప్పేసి మీరు నన్ను చేశారు అని చెప్పేసి అన్నట్టుగా అంటుంది. భరణి నామినేషన్ అన్ఫేర్ అనిపించింది. ఎందుకు అంటే అది యూజ్లెస్ అనిపించింది. తను చెప్పింది కూడా సంజన నామినేట్ చేసినప్పుడు తను చెప్పింది ఆ టాపిక్ అనేది మళ్ళీ రాలేదు అని అంటే భరణి అక్కడ గొడవ పెట్టుకుంటారు. సో పదే పదే ప్రతి ఒక్కరి దాంట్లో అదే పాయింట్ వస్తుంది అని చెప్పేసి చెప్తారు. అక్కడ పాయింట్ అదేమీ రాలేదు. ఏంటనంటే బయటికి వెళ్ళేసి లోపలికి వచ్చాక మళ్ళీ మీరు ఆట ఆడ ఆడట్లేదు, ఇంకా డౌన్ అయిపోతున్నారు వచ్చిన రోజు ఉన్నంత.
తర్వాత రోజు లేరు అని చెప్పేసి అన్నట్టుగా నామినేట్ చేస్తారు అంటారు. సో ఇక్కడ వచ్చేసి అయితే బిగ్ బాస్ అనౌన్స్ చేస్తారు. ఏంటనని అంటే నా వంతు మీ పట్ల మీ ఆట పట్ల ప్రేక్షకులతోటి ఎదుర్కోవాల్సిన సవాలు ఉంది అని చెప్పేసి చెప్తారు అన్నట్టు. అక్కడ కెప్టెన్ అయినటువంటి ఏమన్నా ఏంటంటే ఇమ్యూనిటీ పవర్ అనేది ఉంటుంది కదా, అందరినీ నామినేట్ చేసేస్తారు బిగ్ బాస్. ఇంట్లో ఉన్న హౌస్ మేట్స్ని అందరినీ, కంటెండర్స్ని అందరినీ నామినేట్ చేసేస్తారు. అందులో ఏంటనని అంటే ఇమాన్యుయల్ కెప్టెన్ కాబట్టి తను ఇమ్యూనిటీ ఉంది కాబట్టి దానివల్ల తను సే ఉండాలన్నా వద్దా, తనకి ఇమ్యూనిటీ అనేది అవసరమా లేదా అని చెప్పేసి అక్కడ ఓటింగ్ అనేది ఉంటుంది. బ్యాలెట్ బాక్స్లో వేయాలన్నమాట. తనుజకి ఫస్ట్ అర్థం కాదు. సో ఫస్ట్ తను నో అని పెడుతుంది. గౌరవ్కి కూడా అర్థం కాలేదు, తను ఎస్ అని పెట్టేస్తాడు. తర్వాత తను మాట మార్చేశాడు అనమాట. నాకు అర్థమైంది తను సెల్ఫిషే కానీ నేను పెట్టాను ఇమ్యూనిటీ ఉండాలి అని చెప్పేసి, బట్ ఓవరాల్గా ఓకే కదా అన్నట్టుగా మాట మార్చేశాడు. అది అర్థమైపోయింది. తర్వాత మళ్ళీ తనుజని పిలిచేసి ఏమంటారు డెన్ దగ్గరకు వచ్చేసి పెట్టమని చెప్తారనమాట. తను ఎస్ అనే పెడుతుంది. సో అందరు ఓట్లు ఎస్, ఒక భరణి నో అని పెడతాడంట. సో అందరు ఓట్లు అనేది ఎస్ఏ ఉన్నాయి కాబట్టి ఇమాన్యుయల్ అనే అంతే సేవ్ అయిపోయాడు అని చెప్పేసి అనౌన్స్ చేస్తారు బిగ్ బాస్. ఇక్కడ హౌజులో ఉన్న వాళ్ళందరూ ఈ వారము నామినేషన్స్లో ఉన్నారు, ఒక్కరే కాదు. నాకు తెలిసి ఈ వీక్ నిఖిల్, గౌరవ్, సంజన ఈ ముగ్గురిట్లో ఎవరైనా ఒకరే వెళ్ళిపోతారు. డబుల్ elimination ఉంటే సంజన అండ్ గౌరవ్ ఇద్దరు వెళ్ళిపోతారు. గౌరవ్ ఆడుతున్నాడు, కరెక్ట్గా గెస్ చేస్తున్నాడు. ప్లస్ నిఖిల్ అండ్ గౌరవ్ కరెక్ట్గా గెస్ చేస్తున్నాడు. వారు ఏదన్నా ఉంటే ఫైట్ చేస్తున్నారు. గౌరవ్ కరెక్ట్గా మాట్లాడాడు సంజన గురించి. మీరు ఏం ఆడుతున్నారు, మేము ఆడాము, మీరు ఏంటంటే ఓన్లీ దొంగతనం చేస్తారు, ఓన్లీ కెమెరా ముందు కంటెంట్ కోసమే ఉంటారంటే నేను ఆ ఎంటర్టైన్మెంట్ అన్ని ఇస్తున్నా అని చెప్పేసి సంజన అంటుంది. చూడాలి ఇంకా మరి ఎవరు ఉంటారు, ఎవరు ఎలిమినేట్ అయిపోతారు అనేది. ఈ వీక్ అయితే ఎవరిని గెస్ చేయలేము, ఎందుకంటే నిఖిల్ గౌరవ్ కూడా బాగానే ఆడుతున్నారు. మేబీ చెప్తున్నా కదా సంజన ఆర్ గౌరవ్ ఇద్దరిట్లలో ఎవరైనా ఒకరు వెళ్తారు. సుమన్ అయితే అసలుకే వెళ్ళాలండి ఇప్పుడు అయితే. ఇంకా మిగతా వాళ్ళు ఎవరు వెళ్ళే వాళ్ళు ఉన్నారు, దివ్య. సో ఇంకా చెప్పలేము, అది లాస్ట్ రోజు మనకి సాటర్డే రోజు తెలుస్తుంది ఓటింగ్ అనేది. ఇది ఫ్రెండ్స్ చిన్న వీడియో, చిట్టి వీడియో. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీట్ అవుదాం. Okay, bye.